Hello friends, welcome back to our channel Joy's Trends Vlogs. నేను మీ శోభానండి. సో దసరా దగ్గరికి వచ్చేసింది. ఈ టైంలో ఈ వీడియో మీకు షేర్ చేస్తున్నందుకు ఫుల్ హ్యాపీ అండి. ఎందుకంటే చాలా మంచి వీడియో అయితే చూపిస్తున్నాము. ఇటు మనకి అంటే పెట్టుబడి చీరలు, అలానే మనకి వచ్చరికి ఫ్యాన్సీలు అండ్ పట్టు సారీసు అండ్ మనకి వచ్చరికి కంప్లీట్గా నవరాత్రుల చీరలు అన్ని రకాల అవైలబిలిటీలో ఉన్నాయి. మీరు కనుక బయట డిస్ప్లే కనుక చూస్తే లంగా ఓణీల కలెక్షన్ చాలా మంచి మంచి డిజైన్స్, ఒక 7-8 రకాల డిజైన్స్ ఉన్నాయండి. మళ్ళీ వాటిలో కలర్స్ ఉంటాయి. మీరు కనుక కాంటాక్ట్ అయ్యారనుకోండి చాలా రీజనబుల్. షోరూమ్స్లో అన్నీ కూడా 2000 ప్లస్ ఉండేవి, వీటి దగ్గర చాలా రీజనబుల్ రేట్లు అయితే ఉంటాయి అన్నమాట. వీటితో పాటు పెట్టుబడులకి ఎవరికైనా లోపల లంగాలు, జాకెట్ ముక్కలు, టవళ్ళు, దుప్పట్లు, లుంగీలు అలా కూడా అవైలబిలిటీలో ఉంటాయి. షర్ట్ బిట్స్, ప్యాంట్ బిట్స్ అవైలబిలిటీలో ఉంటాయి. బుడ్డి బుడ్డి పాపలకి పట్టు లంగాల దగ్గర నుంచి పట్టు లంగావణీల వరకు అందుబాటులో ఉంటాయి. కాటన్ చీరలు 365 డేస్ ఉంటాయండి. ఇంతకు అడ్రస్ ఎక్కడ అనుకుంటున్నారా? మీ అందరికీ తెలిసిన shop and Balaji Sai Manikanta and shop number 31 ఏ బ్లాక్లో ఉంటుంది, వైష్ణవి కాంప్లెక్స్ అండి. అండ్ వీడియోలో చెప్పే ప్రైజెస్ ఏంటి అంటే పూర్తిగా హోల్సేల్ రేట్లు చెప్తున్నాను. కానీ ఏ చీరైనా డైలీ వేర్ చీర దగ్గర నుంచి స్పెషల్ నవరాత్రి చీరల వరకు అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ వాటి వరకు కూడా మీకు వచ్చేసరికి ఏంటంటే వీడియోలో హోల్సేల్ ప్రైస్, సింగిల్ శారీ కావాలంటే చిన్న లిటిల్ బిట్ ప్రైస్ వేరియేషన్స్తో సింగిల్ కూడా తీసుకోవచ్చు అనమాట. కొరియర్ ఆప్షన్ అయితే ఉంటుంది. అండ్ సింగిల్ రేట్లు మీరు స్క్రీన్ షాట్ తీసి అడగండి. మళ్ళీ చెప్తున్నా, డౌట్ రాకూడదని సింగిల్ శారీ మీకు అవైలబిలిటీలో ఉంటుంది. ఇవన్నీ కూడా మీకు నవరాత్రి స్పెషల్సేనండి. లంగావోణీలు కూడా చూసారుగా, ఒక 7-8 రకాలు ఇక్కడే మీకు కనబడుతున్నాయి. అలానే మనకి స్పెషల్ శారీస్ ఉన్నాయి. అండ్ వీడియోని మాత్రం ప్లీజ్ ఫ్రెండ్స్ స్కిప్ చేయకండి. ఇంకా వీలైతే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. అండ్ 1 lakh subscribers మర్చిపోకండి. వీలైనంత తొందరగా అయితే రీచ్ అయిపోదాము.
అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు బాలాజీ సాయి మణికంఠ హోల్సేల్,
బాలాజీ సాయి మణికంఠ. మన షాపు ఎక్కడ ఉంటుంది?
వైష్ణవి కాంప్లెక్స్ అండి. బస్ పేజ్ ఎదురు కాకాన్ రోడ్డు, బస్ స్టాండ్ నుంచి 1 కిలోమీటర్ దూరాన్ని ఉంటుందండి.
ఓకే.
అన్ని రకాలు ఉంటాయండి మా దగ్గర.
ఓకే.
అన్ని 180 రూపాయల కాడ నుంచి 500, 500 కాడ నుంచి 1000 రూపాయలు, 1000 రూపాయల నుంచి 1500 ఉంటాయండి. ఎక్కువ మనకేంటంటే 300, 350 లేటెస్ట్ ఐటమ్స్ ఆన్లైన్లో పెడతామండి జాయిస్ దాంట్లో.
ఓకే.
మీరు అందరు చూడండి, చూసిన తర్వాత మాకు చెప్పండి.
సో మన షాప్ నెంబర్ అంతా
షాప్ నెంబర్ 31B.
31B, Vaishnavi complex, A block. So మన దగ్గర పట్టు చీరలు, పట్టు లంగాలు అలాంటి కలెక్షన్ కూడా ఉంటుందా?
అన్నీ ఉంటాయండి, ఆల్ ఐటమ్.
ఆల్ ఐటమ్ ఉంటుంది. ఇప్పుడైతే ఈరోజు మరి ఫస్ట్ కలెక్షన్ ఏమి ఇస్తున్నారు మాకు?
ఇది 80 గ్రామ్ అండి, 179 రూపాయలండి.
సో 179 రూపాయలు. అండ్ మనకి ప్యూర్ జార్జెట్ పూనం వస్తుంది.
పూనం
అండ్ మనకి డిజైన్స్ అన్ని కూడా ఎన్ని ఉంటాయి మొత్తం?
కనీసం 20, 10 నుంచి 15 డిజైన్లు దాకా ఉంటాయండి.
15 నుంచి
ఒక్కొక్క దానికి 4 ఉంటాయి, ఒక్కొక్క దానికి 6 ఉంటాయి, ఒక్కొక్క దానికి 8 ఉంటాయి.
ఓకే.
అట్లా.
సో మనకి అమ్ముకునే వాళ్ళకి ఎంత అండి రేటు?
179 రూపాయలు
సో 179 రూపాయలు. అండ్ మనకి పూనం జార్జెట్ అండ్ మనకి మెత్తగా అయితే మెటీరియల్ అయితే ఉంటుంది. అండ్ డిజైన్స్ అయితే చాలా బాగున్నాయి. కొన్ని డిజైన్స్ కేమో 6 ఉంటాయి, కొన్ని డిజైన్స్ కేమో మనకి వచ్చేసరికి 4 సారీస్ అయితే అవైలబిలిటీలో ఉంటాయి. సారీ విత్ బ్లౌజ్ అనమాట. క్వాలిటీ అయితే సూపర్ ఉంది. అండ్ మనకి పక్కా 630 కటింగ్ అయితే వస్తుంది. మీ అందరికీ తెలుసు, మనం బాలాజీ సాయి మణికంఠ నుంచి ప్రీవియస్ లో కూడా చాలా వీడియోస్ అయితే వాచ్ చేసామండి. మన Guntur Vaishnavi wholesale cloth market. ఎవరికైనా సింగిల్ సారీస్ కావాలంటే మీకు ఆల్మోస్ట్ ఇలా వేస్తున్నాము, అర్థమవుతుంది.
ఎవరికైనా కావాలి అంటే ఒకటి రెండు చీరలు మీకు వేరే రేట్ ఉంటుంది, మీరైతే కాంటాక్ట్ అవ్వండి. బల్క్గా తీసుకుంటే మాత్రం మినిమం ఒక 10 శారీస్ మీకు 179 రూపాయలు ఇంటూ 10 అనమాట. అండ్ మీకు నచ్చిన డిజైన్స్ మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. క్వాలిటీ మాత్రం అయితే చాలా బాగుంది. చాక్లెట్ కలరు, అలానే మనకి వచ్చరికి మెజంతా పింక్, అండ్ ఇదే డిజైన్ లో మనకి నావీ బ్లూ షేడ్ కూడా అవైలబిలిటీలో ఉంది. అండ్ వన్ మోర్ వచ్చేసరికి బ్యూటిఫుల్ మ్యాంగో ఆరెంజ్ కలరు, అలానే మనకి వచ్చరికి పింక్ కలరు, అలానే మనకి bottle green, and next one వచ్చేసరికి మనకి మెరూన్ రెడ్, అంటే మెరూన్ విత్ మనకి వచ్చేసరికి మెజంతా, అలానే మనకి బ్లాక్ కలర్, అలానే మనకి వచ్చేసరికి నావీ బ్లూ, ఇలా మనకి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఇక్కడే వేయండి వీడియో. ఇది చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. బాటిల్ గ్రీన్ మీద చిన్న చిన్న ఫ్లవర్స్ అనమాట. Very nice. ఇందులోనే మనకి వచ్చేసరికి రిచ్ పర్పుల్ కలర్ అవైలబిలిటీలో ఉంది. అండ్ వన్ మోర్ వచ్చేసరికి చాక్లెట్ మీద మనకి బాందిని డిజైన్ అనమాట. Very nice. And మనకి next navy blue colour. So designs అయితే చాలా బాగున్నాయండి. పెట్టుబడులకు కానీ అండ్ దసరా టైర్లు అండ్ అమ్ముకునే వాళ్ళకి కానీ కలెక్షన్ అయితే చాలా అంటే చాలా బాగుంది. అండ్ వన్ మోర్ వచ్చేసరికి మనకి డార్క్ అండ్ మనకి అంటే నిండు పర్పుల్ బ్లూ అనమాట, రాయల్ బ్లూ కలరు. అండ్ ఒకసారి అనేది మీకు లిటిల్ బిట్ ఓపెన్ పిక్ అయితే ఇస్తాము. ఇవన్నీ అంటే అమ్ముకునే వాళ్ళకి మనకి వచ్చేసరికి కటింగ్ అంతా కూడా పక్కా ఉంటుంది కదండి. 630 కటింగ్ అయితే ఉంటుంది.
బ్లౌజ్.
సో పళ్ళునా?
ఇది పళ్ళునండి. ఇదేమన్నా పైట్ చెంగు. ఇదిగోండి, శారీ మొత్తం ఇట్లా వస్తుంది.
ఓకే.
చాలా బాగుంటది.
పక్కా మనకి కొలతలు అయితే ఉంటాయి.
6 మీటర్ 30 పాయింట్లు వస్తుంది.
ఓకే అండి.
ఇదిగోండి, ఇది బ్లౌజ్.
చాలా బాగున్నాయి. Very nice. బాగుందని ఒకటి ఓపెన్ చేసాము. ఒకటి చిన్న పూలు కూడా తీద్దాము. షాప్ నెంబర్ 31 మనకి వైష్ణవి కాంప్లెక్స్ ఏ బ్లాక్ లో మనకి షాప్ అయితే ఉంటుంది. అండ్ మినిమం ఒక 10 శారీస్ అయితే తీసుకోవాలి. అమ్ముకునే వాళ్ళు ఇంకెన్నైనా తీసుకోవచ్చండి. కానీ ఇవైతే మాత్రం మంచి లాభాలు అయితే ఇస్తాం. మెత్తడి చీరల కోసం చాలా ఇళ్ళ దగ్గర ఎదురు చూస్తూ ఉంటారు. ఇదంతా కూడా మనకి పళ్ళు, చిన్న చిన్న ఫ్లోరల్స్ అనమాట.
అన్ని సన్న డిజైన్ అండి, చాలా బాగుంటుంది. All over design.
Blouse ఎలా వచ్చిందో.
జాకెట్ ఇది.
Very nice. మీకు రెడీగా పక్కాగా ఒక 20 నుంచి 25 రకాల డిజైన్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. మిస్ చేసుకోకండి. నెక్స్ట్ కలెక్షన్ అనేది చూద్దాము.
సార్, ఆఫర్ అండి, చాలా బాగుంటది. షిఫాన్ క్లాత్ అండి, కింద జరీ బార్డర్ వస్తుంది.
సో మనకి వచ్చరికి సిల్వర్ జెరీ బార్డర్ వస్తుంది అనమాట.
అవునండి. కొలత కూడా 6 మీటర్ 30 పాయింట్లు వస్తుందండి.
ఓకే.
ఒక దాని డిజైన్ బ్లౌజ్ రావచ్చు, ఒకటి ప్లెయిన్ బ్లౌజ్ రావచ్చు. ఐటమ్ వరకు లేటెస్ట్ అండి. ఓన్లీ హోల్సేల్ అమ్ముకున్న వాళ్ళకి రేటు మీకు 229 రూపాయలండి.
229 రూపాయలు. అండ్ మనకి ప్యూర్ హెవీ షిఫాన్ విత్ మనకి వచ్చరికి సిల్వర్ జెరీ బార్డర్స్ అనమాట. వీటిలో మనకి సుమారు ఎన్ని డిజైన్స్ ఉంటాయి అమ్ముకునే వాళ్ళకి?
ఇది కనీసం 10 డిజైన్లు ఉంటాయి.
కనీసం 10 డిజైన్ అయితే ఉంటాయి అనమాట. అండ్ అన్ని కూడా ఫ్లోరల్స్. ఫ్లోరల్స్ లో కూడా ఎన్ని రకాల వెరైటీస్ ఉన్నాయో ఒక్కసారి గమనించండి. ఎవరికైనా సింగిల్ సారీ కావాల్సిన వాళ్ళకి ఇలా చూపిస్తున్నాము. వేరే రేట్ అయితే ఉంటుంది. And tomato red, chocolate, bottle green, honey colour and మనకి డార్క్ అండ్ మనకి బ్రౌన్. అండ్ చూడండి ఈ డిజైన్ ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. అలానే నెక్స్ట్ వచ్చరికి pen Kalamkari and royal blue and చిన్న ఫ్లవర్స్ అండి, పర్పుల్ కావచ్చు. మళ్ళీ ఈ ఫ్లవర్స్ లోని ఇదొక టైప్ ఆఫ్ డిజైన్, ఇదొక టైప్ ఆఫ్, కిందంతా కూడా మనకి సిల్వర్ బార్డర్ అయితే వచ్చింది. ఇది హార్ట్ షేప్స్ అనమాట.
ఇంకా కలర్స్ వీటిలో ఇంకా డిజైన్స్ అనేది చూడండి ఎంత beautiful fancy design, orange colour. So నిండు వైన్ ద్రాక్ష and bottle green and maroon red. Okay, colours అయితే చాలా బాగున్నాయండి. ₹229 హోల్సేల్ ప్రైస్. బ్లూ విత్ మనకి yellow border. Okay, navy blue colour floral. Okay, ఇది కూడా ఈ హార్ట్ షేప్ లో ఇంకొక డిజైన్ ఇక్కడ చూసారు కదా, ఈ హార్ట్ షేప్ లో ఇది డార్క్ ఎమరాల్డ్ గ్రీన్ అనమాట. సో బచ్చలపండు పింక్, అలానే మనకి thick navy blue colour. So Guntur Vaishnavi wholesale cloth market అండి. అండ్ మనకి వచ్చేసరికి బాలాజీ సాయి మణికంఠ షాప్ నెంబర్ 31B. Shop వచ్చేసరికి మనకి ఏ బ్లాక్ లో అయితే ఉంటుంది. హార్ట్స్ లోనే మనకి వచ్చేసరికి dark brick shade and blue with మనకి orange, maroon red colour. So colours అయితే చాలా అంటే చాలా బాగున్నాయండి. అసలు ఈ వైలెట్ కూడా సూపర్ గా ఉంది. అన్నిటికీ సిల్వర్ జరీ బార్డర్ వస్తుంది. మనకి ఒక రెండు డిజైన్స్ ఓపెన్ పిక్ చూద్దాం అనుకో, ఒక రెండు డిజైన్స్ ఓపెన్ చేద్దాము. ఓకే, అంటే మన బ్లౌజ్ ఎలా వస్తుంది, పళ్ళు ఎలా వస్తుంది అనేది చూద్దామండి. ఫ్లోరల్ అనేది తీసాము, పెద్ద పెద్ద డిజిటల్ ఫ్లవర్స్ అనమాట. ఆ పళ్ళు మీద వేరియేషన్ తెలుస్తుంది. ఇది మనకి ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది. ఓకే, సారీ అనేది ఫుల్ ప్లెడ్జెడ్ గా ఓపెన్, పైన కింద మనకి బోత్ సైడ్స్ సిల్వర్ లైన్స్ అయితే వచ్చినాయి అనమాట, ఒక 5-5 ఇంచెస్ చొప్పున. ఓకే, ఇది వచ్చరికి మనకి బ్లౌజ్ అనమాట. ఈ ఫ్యాన్సీ డిజైన్ కూడా తీద్దామా ఒకటి. చూడండి ఎంత డిఫరెంట్ గా ఉందో డిజైన్ అయితే, వెరీ నైస్. అసలు వెయిట్ లెస్, క్వాలిటీ మాత్రం చాలా బాగున్నాయండి. పర్పుల్ విత్ మనకి orange and orange border with మనకి మస్టర్డ్ కాంబినేషన్ అనమాట. Really nice. సారీలు మాత్రం మనకి కొలతలు పక్కా అయితే ఉంటాయండి. బ్లౌజా?
ఇది బ్లౌజ్ అండి, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే, నైస్. సింగిల్ సారీ ప్రైస్ వేరే ఉంటుందండి, మీరైతే అది కాంటాక్ట్ అవ్వండి, ప్రైస్ అనేది ఇస్తారు. సింగిల్ కూడా షిప్పింగ్ అడిషనల్ గా ఉంటుంది, ఇవ్వరు అన్నది ఏమి ఉండదు. కానీ అయితే మాత్రం బల్క్ గా తీసుకునే వాళ్ళకి
29 రూపాయలు.
229 రూపాయలు. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాము. సో నెక్స్ట్
ఇది కింద కట్ వర్క్ శారీ వస్తుందండి.
బార్డర్.
బ్లౌజ్ వచ్చేపాటికి చెంకి వర్క్ బ్లౌజ్, దారం వర్క్, చాలా బాగుంటుంది.
ఓకే,
మీకు రేట్ వచ్చి 299 రూపాయలండి.
299 రూపాయలు.
కేవలం హోల్సేల్ రేట్ అండి. మీకు ఎన్ని కావాలంటే అన్ని ఉంటాయండి.
ఓకే
మొత్తం కల ఒకదానికి నాలుగు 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 వస్తాయి, ఒకదానికి ఐదు వస్తాయి.
ఓకే,
డార్క్ వచ్చి ఐదు, లైట్ వచ్చి ఐదు. మీకు ఎన్ని కావాలంటే అన్ని ఉంటాయండి మన దగ్గర.
సారీ బ్లౌజ్ అనేది మనకి సెల్ఫ్ వస్తుంది విత్ మనకి అంతా కూడా ఇలా బాదాం షేప్ లో మనకి సీక్వెన్స్ మనకి చుట్టూతో బోర్డర్ వచ్చి ఇన్నర్ అంతా కూడా మనకి వచ్చేసరికి థ్రెడ్ వర్క్ అనేది హెవీగా వస్తుంది అనమాట. అండ్ బోర్డర్ వచ్చేసరికి మనకి కట్ వర్క్ వచ్చి గొలుసు కుట్టు అయితే వస్తుంది. అండ్ ఇందులో colours maroon red, bottle green and టమాటా ఎరుపు, అలానే మనకి వచ్చేసరికి వంకాయ కలరు, అలానే రత్నావళి బ్లూ, అలానే మనకి వచ్చేసరికి మెజంతా పింక్, అలానే మనకి కృష్ణ బ్లూ కలరు అండ్ మనకి violet colour and green colour and orange colour, అలానే మనకి లక్స్ గ్రీన్ అండి. సో అమ్ముకునే వాళ్ళకి రేటు 299 రూపాయలు.
అవునండి.
అండ్ మీకు అలా కాకుండా సింగిల్ ఎవరికైనా కావాలి అంటే కాంటాక్ట్ అవ్వండి అండ్ మీరు ఫోటో పెట్టండి. ఆల్మోస్ట్ ఏంటంటే అమ్ముకునే వాళ్ళు ఎవరైనా ఉంటే ఒక 5-6 తీసుకున్నా మీకు హోల్సేల్ ప్రైజే ఇస్తారు, గమనించండి. అండ్ నెక్స్ట్ డిజైన్ అయితే చూద్దాము.
బాందిని ప్రింట్స్ అండి, ఇప్పుడు లేటెస్ట్ ఐటమ్ ఇది. 6 కలర్స్ కానీ 7 కలర్స్ కానీ వస్తాయండి. మీకు ఇది రేట్ వచ్చేపాటికి 339 రూపాయలండి.
అమ్ముకునే వాళ్ళకి ఇచ్చే రేటు 339 రూపాయలు.
చాలా బాగుంటుందండి ఐటమ్ మటుకు, చాలా లేటెస్ట్ అండి ఇది.
సో మనకి వచ్చరికి క్రష్డ్ జార్జెట్ మీద అంతా కూడా బాందిని ప్రింట్స్ అండ్ మనకి విస్కస్ జెరీ లైన్స్ అయితే వస్తాయి అనమాట.
సూపర్ గా ఉంటుంది శారీ
సారీ అయితే ప్రెసెంట్ ఈ డిజైన్ మంచి హల్చల్ అండి మార్కెట్ లో. అండ్ హోల్సేల్ ప్రైస్ అమ్ముకునే వాళ్ళ రేటు 339 రూపాయలు. బాలాజీ సాయి మణికంఠ అండ్ షాప్ నెంబర్ వచ్చేసరికి 31. మనకి ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుంది, వైష్ణవి కాంప్లెక్స్ లో ఉంటుందండి. సారీ ఓపెన్ పిక్ అనేది ఇస్తున్నాం. ఇవి మంచి మూమెంట్ అయితే ఉందన్నమాట. ఇది మనకి బ్లౌజ్ వస్తుంది. ఓకే, మంచి dark pinkish red colour combination. And ఇందులో కలర్స్ వచ్చేసరికి మనకి అంటే హెన్నా గ్రీన్ కలర్, అలానే మనకి పింక్ కలర్, అలానే మనకి నావీ బ్లూ, అలానే మనకి వైన్ షేడ్, అలానే మనకి emerald green and light baby pink, అలానే అరిటాకు పచ్చ, yellow colour, maroon red, green colour. And colours అయితే చాలా బాగున్నాయండి. సింగిల్ ఎవరికైనా కావాలి అంటే కాంటాక్ట్ అవ్వండి. సింగిల్ రేట్ అయితే మాత్రం వేరే ఉంటుంది. బార్డర్ వచ్చేసరికి 3 లైన్స్ వస్తుంది. అండ్ మనకి తర్వాత సింగిల్ లైన్, తర్వాత ఒక బ్రాడ్ లైన్, మళ్ళీ అంటే మళ్ళీ సింగిల్ లైన్, అలా మనకి లైన్స్ లైన్స్ గా అనమాట. ఇలా స్మాల్ అండ్ బిగ్ అలా పెరుగుతూ అండ్ పైన కింద మాత్రం ఇలా 3 3 లైన్స్ అయితే వస్తాయి. అండ్ శారీ క్వాలిటీ సూపర్ ఉంటుంది. విత్ మనకి రఫ్ అండ్ టఫ్ వాషబుల్ అనమాట. అండ్ క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంటుందండి. సెల్ఫ్ బ్లౌజ్ అయితే వస్తుంది. అమ్ముకునే వాళ్ళకి ఇచ్చే హోల్సేల్ రేట్ 339 రూపాయలు. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాము.
ఇది.
ఓకే,
చాలా బాగుంటాయండి. ఒక్కొక్క దానికి 6-6 కలర్స్ వస్తాయండి, 2 డిజైన్లు వస్తాయండి. చాలా బాగుంటుందండి. జాకెట్ సపరేట్ బ్లౌజ్ వస్తుంది. సిల్వర్ కాన్సెప్ట్ జరీ బుట్ట, మళ్ళీ ఏమన్నా మీకు చిన్న వజ్రం లాగా స్టోన్ వస్తుందండి.
స్టోన్ వస్తుంది.
చాలా బాగుంటుందండి. అన్నపూర్ణ పొట్టని కొత్త మోడల్ మాట మార్కెట్ లోకి ఈ దసరాకు వచ్చిందండి లేటెస్ట్ ఐటమ్.
ఓకే, సో దసరాకు వచ్చినటువంటి దసరా ఐటము అండ్ దసరాకి లేటెస్ట్ డిజైన్స్ అండ్ మిస్ చేసుకోవద్దండి.
ఇవన్నీ మీకు చూపించేయండి దసరా ఐటమ్.
అండ్ డిజైన్స్ చూడండి, ఇంతకుముందు మీరైతే చూసి ఉండరు. చాలా చాలా అండ్ సిల్వర్ తో మనకి అంతా కూడా బుట్టా జకాడ్ అయితే వచ్చింది. విత్ మనకి వచ్చరికి light weight and smooth georgette అనమాట. వన్ ఆఫ్ the design అయితే మీకు ఓపెన్ పిక్ అయితే ఇస్తున్నాం. బార్డర్ చూడండి, అలానే సారీ మీద అంతా కూడా డిజైన్ బ్యూటిఫుల్ గా అయితే ఉంది. స్టోన్ కూడా మీకు ఆల్మోస్ట్ మనకి సారీ అంతా ఉందన్నమాట. ఇది చూడండి ముకుంద డిజైన్ విత్ మనకి వచ్చరికి ఇది పళ్ళు. ఇక్కడే మనకి బ్లౌజ్ కూడా, ఇది మనకి పళ్ళు, ఇది పళ్ళు మీద కూడా స్టోన్. సో నెక్స్ట్ వచ్చరికి ఇది మనకి blouse, jacquard blouse, very nice. ఇది మనకి పైన డిజైన్ లో అనమాట. ఇవన్నీ కూడా మనం మళ్ళీ కలర్ చార్ట్ అనేది చూద్దాము. సో వెరీ వెరీ నైస్ అండి, మిస్ చేసుకోవద్దండి. కొత్త డిజైన్, మొత్తం స్టోన్ అయితే వచ్చిందండి. అండ్ ఇప్పుడు రిమైనింగ్ పైన డిజైన్ లో కలర్స్ అనేది చూద్దాం. మనకి నిండు రామా గ్రీన్, అలానే పర్పుల్, అలానే మనకి పింక్ కలరు, అలానే మనకి వచ్చరికి రాయల్ బ్లూ, అలానే మనకి వచ్చరికి వైన్ షేడ్ అండ్ మనకి చూసారు కదా వంకాయలో మనకి డిఫరెంట్ కలర్ అనమాట. అలానే వాటర్ బ్లూ అండ్ కింద డిజైన్ లో కూడా కలర్స్ కూడా చాలా బాగున్నాయి. వంకాయ కలర్, వాటర్ బ్లూ, అలానే మనకి వచ్చరికి బచ్చల పండు షేడ్, అరిటాకు పచ్చ, blue colour, pink colour. And ఈ డిజైన్ కూడా కొద్ది లిటిల్ బిట్ ఇలా ఓపెన్ చేద్దాము. సో ఎంత అంకుల్ ప్రైస్?
ఇది 699 రూపాయలండి.
699 రూపాయలు. కానీ అయితే హెవీ హెవీ డిజైన్ అండి.
అన్నపూర్ణ పట్టు విత్ మనకి స్టోన్. మీరు ఈ సిల్వర్ డిజైన్ కూడా చూస్తే సారీ మొత్తం అయితే వచ్చిందనమాట. ఎవరు మిస్ చేసుకోవద్దండి. క్వాలిటీ అయితే చాలా అంటే చాలా బాగుంది. అండ్ ఇది కూడా మనం ఓపెన్ పిక్ అయితే ఇద్దాం. బాలాజీ సాయి మణికంఠ అండి షాప్ పేరు. అండ్ వైష్ణవి కాంప్లెక్స్ లో ఉంటుంది. అండ్ మనకి వచ్చరికి ఏ బ్లాక్ లో ఉంటుంది, షాప్ నెంబర్ 31. మొత్తం అంతా కూడా జాల డిజైన్ వచ్చింది. వెరీ వెరీ నైస్ అండి. కలర్స్ కానీ అన్ని కూడా సూపర్ కలర్స్. పళ్ళులు బ్లౌజులు మనకి ఫుల్లీ జకాడ్ వచ్చినాయి. ఇది మనకి పళ్ళు. అండ్ రిమైనింగ్ వచ్చేసరికి ఇదిగోండి, ఇది మనకి పళ్ళు స్టోన్ ఉందంతా. అండ్ మనకి ఇదైతే బ్లౌజు, ఇది మనకి బ్లౌజు. 699 రూపాయలు.
మన హోల్సేల్ రేట్ కాబట్టి ఈ రేటు మీకు.
ఓకే. అండ్ ఈజీగా ఇళ్ళ దగ్గర తీసుకున్న వాళ్ళు 900 వరకు సేల్ చేసుకోవచ్చండి. అండ్ ఎవరికైనా సింగిల్ కావాలి అంటే మీరు కాంటాక్ట్ అవ్వండి. మీకు పైన డిజైన్ లో 6 ఉన్నాయి, కింద డిజైన్ లో 6 ఉన్నాయి కాబట్టి మీరు ఫోటో పెట్టి అడిగితే మీకు వేరే ప్రైస్ అయితే ఉంటుంది, గమనించండి.
శారీస్ అంటారండి.
సో మార్వాడి స్టైల్లో మనకి జార్జెట్ షిఫాను అండ్ వారికి అంటే మార్వాడి స్టైల్ ఉంటుంది, ఎక్కువ ఫాన్సీ ఉంటుంది అనమాట. ఓకే, మెత్తగా ఉంది మెటీరియల్, చాలా మెత్తగా ఉంది.
చాలా బాగుంటుందండి. బాగుంటుందండి. అన్ని జాకెట్ కూడా మొత్తం మగ్గం వర్క్ జాకెట్లు.
సో మనకి వచ్చరికి రిలేటెడ్ గా అసలు ఈ టజిల్స్ కూడా చాలా స్పెషల్ గా ఉన్నాయి. ఈ మెటీరియల్ మాత్రం సూపర్ ఉందండి. విత్ మనకి ఇది ఎక్కువ ద్రాక్ష కలర్ హైలైట్ ఉంది కాబట్టి ఆ కలర్ తో జార్జెట్ మీద మనకి వర్క్ బ్లౌజ్ అయితే వచ్చిందనమాట. Very nice. ఈ సారీస్ సూపర్ ఉన్నాయి. నెక్స్ట్ ఇందులోనే మనకి బ్లాక్ కలర్ అవైలబిలిటీలో ఉంది. అలానే మనకి పింక్ కలర్ అవైలబిలిటీలో ఉంది, గ్రే కలర్ అవైలబిలిటీలో ఉంది, బాటిల్ గ్రీన్, నావీ బ్లూ. ఒకసారి మనం ఓపెన్ చేద్దాం.
6 కలర్స్ అండి.
6 కలర్స్. ఓకే, అది తీస్తారా? అండ్ కానీ ఇందులో మాత్రం హైలైటెడ్ ఏంటంటే మనకి మెటీరియల్ చాలా బాగుంది, క్వాలిటీ సూపర్ అసలు. అన్ని కూడా ఇలా చిన్న చిన్న పాట్ కుండల డిజైన్, వెరీ నైస్. పళ్ళు
పళ్ళు అండి. శారీ మొత్తం ఇలా వస్తుంది.
శారీ మొత్తం ఇలా వస్తుంది. ఇది అసలు ఫోల్డింగ్ తీసినా కూడా మనకి మళ్ళీ వచ్చేటట్టుగా లేదు. చాలా బాగుంది కంపెనీ ఫోల్డింగ్ కూడా. ఓకే, సో బ్లౌజ్ చూపిద్దాం.
ఇది blouse.
Complete contrast green colour and మనకి ఫుల్ థ్రెడ్ వర్క్ అనమాట. ఈ బార్డర్ అంతా కూడా మనకి కుండలన్నీ కూడా థ్రెడ్ వర్కేనండి. ఎంతండి ప్రైస్?
ఇది మీకు 549 రూపాయలండి.
హోల్సేల్ ప్రైస్ 549 రూపాయలు.
6 కలర్స్ వస్తాయండి, 6 రంగులు వస్తాయి.
ఓకే,
మెటీరియల్ కూడా చాలా బాగుంటుందండి.
ఎవరికైనా సింగిల్ కావాలి అంటే తీసుకోవచ్చు. అండ్ మీకు వేరే ప్రైస్ అయితే ఉంటుంది. కానీ సూపర్ అండి, క్వాలిటీ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. అసలు ఎంత చెప్పినా తక్కువే. ఏ కలర్ ఆ కలరేనండి, మిస్ చేసుకోవద్దండి. బ్లూ కానీ వైన్ కానీ వెరీ నైస్.
ఇది మంగళసూత్రం అండి.
ఓకే
స్పెషల్ కలర్ అండి. ఇది ఓన్లీ లెవెండర్ కలర్ వస్తుందండి. ఎల్లోన కింద కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది.
ఓకే,
ఇది క్లాత్ కూడా పొట్టు జాకెట్ అండి.
సో మనకి వచ్చేసరికి అంతా కూడా మనకి పట్టు మెటీరియల్ లాగా షైన్ అవుతూ ఉంటుందండి. క్వాలిటీ మాత్రం సూపర్ క్వాలిటీ. అండ్ మంగళసూత్ర నెక్లెస్ డిజైన్ విత్ మనకి వచ్చేసరికి నిండు వంకాయ కలరు. అండ్ క్వాలిటీ అయితే మాత్రం సూపర్ అంటే సూపర్ గా ఉందండి. అండ్ మనకి సెకండ్స్ అండ్ థర్డ్ క్వాలిటీస్ కూడా ఉంటాయి. కానీ ఇది మాత్రం ప్రీమియం అండ్ సుపీరియర్ క్వాలిటీ అనమాట.
విత్ మనకి బ్లౌజ్ కూడా చూడండి, మనకి వచ్చరికి కాంట్రాస్ట్ బార్డర్ కలర్ లో మనకి ఎంత ఎంత ఫ్లవర్స్ ఫ్లవర్స్ లాగా చాలా బాగా. ఇది కూడా మీకు షైనింగ్ అనేది మెరుస్తూ ఉందండి, మిస్ చేసుకోవద్దండి. హెవీ క్వాలిటీలో మంగళసూత్ర కావాలంటే తీసుకోండి. ఇదే కలర్ మన దగ్గర ఫుల్ స్టాక్ అనేది అవైలబిలిటీలో ఉంది. ఎన్ని పీసెస్ కావాలన్నా కూడా ఇస్తామన్నమాట. ఎంత అంకుల్ రేట్?
ఇది 389 రూపాయలండి.
389 రూపాయలు. అండ్ ఇందులో మనకి వచ్చేసరికి 250, 269 పెడుతున్నారు, కానీ ఆ క్వాలిటీ కాదు ఇది. ఇది మనకి వచ్చేసరికి బాగా ఎక్కువ క్వాలిటీ అన్నమాట.
పట్టు యార్న్ వస్తుందండి ఇది.
పట్టు యార్న్ అయితే వస్తుంది. Very nice. 389 రూపాయలు. అండ్ నెక్స్ట్ కలెక్షన్ చూద్దాము.
ఇది శిల్పకళ అండి,
శిల్పకళ ఎన్నిసార్లు వచ్చినా మార్కెట్లో అలా అమ్ముతూనే ఉంటాము.
ఉంటుంది. చాలా బ్రాండెడ్ కంపెనీ అండి.
చాలా బ్రాండెడ్ శిల్పకళ.
ఇండియాలో నెంబర్ 1 బ్రాండెడ్ కంపెనీ అండి. మీకు 8 కలర్స్ వస్తాయండి. ఇది కేవలం వచ్చి మీకు 499 రూపాయలండి.
499 రూపాయలు. శిల్పకళలో కొత్త డిజైన్ వచ్చేసింది, మిస్ చేసుకోవద్దండి.
కొత్త డిజైన్ అండి. ఇది దసరాకి మంచి ఆఫర్ అండి.
ఓకే, నెట్టెడ్ బ్లౌజ్ మీద మనకి అంతా కూడా ఇలా సీక్వెన్స్ థ్రెడ్ వర్క్ అయితే వస్తుంది.
ఇది నెట్ బ్లౌజ్ వస్తుంది.
మనకి ఇదంతా కూడా సారీ అనేది ఇలా ఫ్లవర్ క్రీపర్. బోర్డర్ చూడండి, వేవ్ స్టైల్ బోర్డర్ అనేది ఇదిగోండి, ఈ 10 ఇంచెస్ బోర్డర్ అనమాట. సారీ డిజైన్ అయితే ఇదంతా ఇది. అండ్ మనకి ఇదంతా బోర్డర్ డిజైన్. నైస్ కలర్స్ అండి, వెరీ వెరీ నైస్ కలర్స్. శిల్పకళ అంటేనే ఎందుకో తెలీదు, అమ్ముకునే వాళ్ళకైనా అండ్ కొనుక్కునే వాళ్ళకైనా శిల్పకళలో బ్రాండ్ అంటే టక్మని తీసేసుకుంటూ ఉంటారు. Very nice and beautiful colours అనమాట. ఇవి మనకి ఎలా వస్తాయి? బాక్స్ లో వస్తాయి.
ఆ బాక్స్ అండి.
ఇది మనకి బాక్స్ ఐటము. అండ్ మన అడ్రస్ ఇంకోసారి చెప్దాము.
బాలాజీ సాయి మణికంఠ హోల్సేల్ అండి. కాకాన్ రోడ్డు బస్ ప్రైజ్ ఎదురు, బస్ స్టాండ్ నుంచి 1 కిలోమీటర్ ఉంటుందండి.
ఓకే.
ఫస్ట్ బ్లాక్ అండి, 1వ నెంబర్ లైన్. చాలా బాగుంటుందండి ఐటమ్ మన దగ్గర. అందరూ రండి, దసరాకి ఏ క్లాస్ అనే ఐటమ్ ఉంటుంది మన దగ్గర.
ఓకే. అండ్ ఇప్పుడు వీటిలో కలర్స్ చూద్దాం మనము. నిండు మనకి వచ్చరికి నావీ బ్లూ అంటే పర్పుల్ బ్లూ అండి. అండ్ సెకండ్ వన్ వచ్చేసరికి మనకి డార్క్ గ్రీన్ కలర్, అలానే మనకి వచ్చేసరికి బ్లాక్ కలర్, అలానే కృష్ణ బ్లూ షేడ్, అలానే మనకి వచ్చేసరికి వైన్ పర్పుల్ అండ్ మనకి pink colour, navy blue and మనకి వచ్చేసరికి బాటిల్ గ్రీన్ అనమాట. కిందేమో వేవ్ బార్డర్, సారీ అంతా కూడా మనకి ఫ్లవర్ డిజైన్. అండ్ మనకి సారీ ఎంత ఉంటుందో బ్లౌజ్ కూడా మనకి అంత సారీ కటింగ్ వచ్చేసేసి అంతా కూడా సీక్వెన్స్ ఉంటుంది. మళ్ళీ బార్డర్ వరకు వేరుగా ఉంటుంది, బ్లౌజ్ అంతా కూడా బాడీ పార్ట్ వరకు వేరైతే ఉంటుంది. ఇవి ఎంతండి రేటు?
ఇది 499 రూపాయలండి.
499 రూపాయలు. విడిగా కావాలి అంటే మీరు ఇలా ఫొటోస్ తీసి పెట్టండి, అండ్ మీకు వచ్చేసరికి వేరే ప్రైస్ అయితే ఉంటుంది, గమనించండి.
ఇది లేటెస్ట్ ఐటమ్ అండి, చాలా బాగుంటుంది. 5 కలర్స్ వస్తాయి. ఈ దసరాకి మంచి లేటెస్ట్ ఐటమ్ అండి. మీకు ఈ షోరూమ్ లో అయితే 2200, 2000 రూపాయలు ఉంటుంది. కేవలం మన దగ్గర 999 రూపాయలు మాత్రమేనండి.
ఓకే.
2 డిజైన్లు వస్తాయి, ఒక్కో దాంట్లో 5 డిజైన్లు వస్తాయి, ఒక్కో దాంట్లో 6 వస్తాయి, ఒక్కో దాంట్లో 4 వస్తాయి, అట్లా 4-5 డిజైన్లు వస్తాయండి. చాలా బాగుంటుందండి, కొత్త model, latest item.
Okay. So ఇది మనకి మీరు కనుక చూసారు అంటే అంతా కూడా క్రష్ వచ్చింది విత్ మనకి పట్టు మీద అనమాట. అండ్ మనకి అంతా కూడా వీవింగ్, జెరీ వీవింగ్ అండి. అండ్ మనకి బోర్డర్ అంతా కూడా పైతానీ బోర్డర్, సారీ కలర్ అంతా కూడా మీకు జెరీ లైన్స్ వచ్చేసి మనకి బాందిని అయితే వచ్చింది అనమాట. ఇది పళ్ళు అండ్ మనకి yellow with green and tassels and blouse super ఉంది అసలు, సారీ భలే ఉంది.
పట్టు చీర లుక్ వచ్చింది అసలు, బ్యూటిఫుల్ అండి. బ్లౌజ్ కూడా చూడండి ఎంత అందంగా, ఎంత బ్యూటిఫుల్. నవరాత్రుల కోసం స్పెషల్ గా తీసుకొచ్చిన కలెక్షన్ అండి. అండ్ ఇది దీనిలో ఫస్ట్ డిజైన్ అనమాట. అండ్ రిమైనింగ్ కలర్స్ కూడా చూద్దాం మనకి. అండ్ మనకి నిండు నావీ బ్లూ కలర్ కి అంటే డార్క్ బ్లూ విత్ మనకి వచ్చరికి డార్క్ అరిటాకు పచ్చ. అలానే మనకి వచ్చరికి రాయల్ బ్లూ కలర్ కి రత్నావళి బ్లూ కలర్ కాంబినేషన్ అండి. అండ్ వన్ మోర్ వచ్చేసరికి మనకి మెరూన్ రెడ్ కలర్ కి పెసర గ్రీన్ కలర్ అనమాట. అలానే మనకి పింక్ కలర్ కి వచ్చేసరికి మనకి పర్పుల్ బ్లూ అండి. అండ్ నెక్స్ట్ ఎల్లో విత్ మనకి బాటిల్ గ్రీన్ అనమాట. బ్యూటిఫుల్ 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 అండి. 999 పడుతుంది, 999.
అవునండి.
సో నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం.
999 రూపాయలు. ఇది కూడా ఇంత చూపించిన దాంట్లోనే 999 రూపాయలు. ఇది ఒక డిజైన్ అండి.
ఇది ఇంకొకటి.
చాలా బాగుంటుందండి.
అంటే ఇందాక ఏంటంటే కొంచెం గ్యాప్ బార్డర్ చూసాము, ఇది ఏంటంటే మనకి ఫుల్ బార్డర్ అనమాట. విత్ మనకి వచ్చరికి అంతా కూడా షుబూరి. ఇందాక మనం బాందిని డిజైన్ చూసాం, అంతా కూడా షుబూరి వచ్చేసి మనకి ఇలా బుట్ట అయితే వచ్చిందనమాట. అండ్ కలర్స్ చూద్దామండి. అండ్ కలర్స్ కూడా చూడండి, మనకి వచ్చరికి మ్యాంగో ఎల్లో కలర్ అండి. విత్ మనకి వచ్చరికి tomato red colour combination. And మనకి ఫస్ట్ కలర్ అనమాట. అండ్ తర్వాత వచ్చరికి రాయల్ బ్లూ కలర్ కి మనకి రత్నావళి బ్లూ కలర్ కాంబినేషన్. అండ్ తర్వాత వచ్చరికి లైట్ ప్యారెట్ గ్రీన్ కి నిండు బాటిల్ గ్రీన్ కలర్. అండ్ మనకి వచ్చరికి ఆనియన్ పింక్ షేడ్ కూడా మనకి మెజంతా విత్ మనకి వచ్చరికి డార్క్ ఎమరాల్డ్ గ్రీన్ కలర్ కి నావీ బ్లూ. అండ్ క్రీమ్ కలర్ కి మనకి వచ్చరికి పింక్ సూపర్ ఉందండి. అండ్ ఒక వన్ ఆఫ్ the sorry అనేది ఓపెన్ పిక్ కూడా ఇద్దాము. ఇలాంటి కలర్స్ చాలా చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉంటాయి. అండ్ డార్క్ కలర్స్ ఎటు చూస్తాం, ఈసారి లైట్ అయితే ఓపెన్ చేద్దాం. ఇది మనకి పళ్ళు వస్తుంది, వెరీ నైస్. బ్లౌజ్ కూడా క్రష్డ్ వచ్చింది. సో బ్యూటిఫుల్, సో బ్యూటిఫుల్ అండి, సో బ్యూటిఫుల్. 999 పడుతుంది. సో గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని బాలాజీ సాయి మణికంఠ అండి. అండ్ మిస్ చేసుకోవద్దండి, కలెక్షన్ అయితే చాలా బాగుంది. ఇంకోటి తీద్దామా? Very nice. అసలు సారీ కూడా మనకి అసలు మూవింగ్ చేయడానికి చాలా ఈజీగా అయితే ఉందండి. అండ్ క్యారీ చేయడానికి కూడా మంచి లైట్ వెయిట్ ప్యాటర్న్ అనమాట. సో ఇది వచ్చరికి మనకి బ్లౌజ్. అండ్ అలానే మనకి పట్టు లంగాలు కూడా ఉంటాయి చిన్నపిల్లలకి. చిన్నపిల్లలకి ఏ ఏజ్ నుంచి పట్టు లంగాలు మొదలవుతాయి అంకుల్?
మనకి 5 సంవత్సరాల నుంచి 15 సంవత్సరాల వరకు ఉంటాయండి.
ఓకే, 5 సంవత్సరాల నుంచి 15 సంవత్సరాల వరకు ఉంటాయి.
లంగావని సెట్స్ అన్ని.
లంగా ఓణీలు కూడా ఉంటాయి.
అవునండి.
ఓకే, లంగా జాకెట్లు, లంగా ఓణీలు అన్నీ ఉంటాయి. లంగా జాకెట్లు మనకి మెటీరియల్ ఉంటుంది ఎలా?
లంగావని సెట్స్ అండి.
లంగా ఓణి సెట్, లంగా జాకెట్లు అయితే చిన్నపిల్లలవి పట్టు లంగాలు అది క్లాత్ ఉంటుంది.
చిన్న అవి కూడా లంగా క్లాత్ అండి. క్లాత్ ఉంటుంది. ఇదైతే సెట్ ఉంటుంది.
ఓకే ఓకే, సెట్ ఉంటుంది.
మాది గుంటూరు అండి. గుంటూరులోనే స్పెషల్ ఐటమ్ అండి ఇది. 8 కలర్స్ వస్తుందండి. మీకు కేవలం వచ్చి 399 రూపాయలండి.
399 రూపాయలు. అండ్ చూసారు కదా మా గుంటూరు స్పెషల్ డిజైన్.
మా ఎన్ని దసరాకి లేటెస్ట్ అండి, గుంటూరుకి స్పెషల్ అండి ఇది.
ఓకే, ఎందుకంటే ఇచ్చే రేట్ ఏమో తక్కువ రేటు, కానీ కట్టుకుంటే మాత్రం చాలా బాగుంటుంది.
చాలా బాగుంటుందండి ఐటమ్.
లైన్స్ అండ్ మనకి ఇలా ఫ్లవర్ డిజైన్, ఆకు డిజైన్ విత్ కిందంతా కూడా మనకి మల్టీ కలర్ లో మనకి మురుగన్ స్టైల్లో బిగ్ బార్డర్ వచ్చిందనమాట. అండ్ ఇది సిల్వర్ గోల్డ్ కాకుండా మల్టీ కలర్ లో వచ్చింది. అండ్ మనకి మెరూన్ కాంబినేషన్, అలానే మనకి బాటిల్ గ్రీన్ పింక్ కాంబినేషన్, అలానే navy blue colour and tomato red, అలానే మనకి వచ్చరికి వైన్ బ్లూ, అలానే మనకి బాటిల్ గ్రీన్ అండ్ మనకి పింక్ గ్రీన్ కలర్ కాంబినేషన్, అలానే మనకి ద్రాక్ష colour, blue colour, royal blue pink అండి. అండ్ క్యాట్లాగ్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. అండ్ బ్లౌజ్ పక్కా కాంట్రాస్ట్ అయితే వస్తుంది. వన్ ఆఫ్ the sorry అయితే చూద్దాము. అండ్ బాటిల్ గ్రీన్ తీద్దామా?
ఇప్పుడు
అంటే జస్ట్ ఇలా లైన్ గా చూపిస్తే మన పళ్ళు, బ్లౌజ్ లిటిల్ బిట్ మన వాళ్ళకి అర్థమవుతుంది. మన స్పెషల్ ప్రైస్ 399. సో ఒకసారి ఇలా చూడండి, బార్డర్ చూడండి ఎంత బాగుందో. సారీ అంతా కూడా ఇలా మనకి ఫ్లవర్ అయితే వస్తుంది అనమాట. ఓకే, ఇది మనకి పళ్ళు. నెక్స్ట్ ఇది మనకి బ్లౌజ్. 399 రూపాయలు. అండ్ గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని బాలాజీ సాయి మణికంఠ అండి. అండ్ షాప్ నెంబర్ వచ్చేసరికి మనకి 31 ఏ బ్లాక్ లో అయితే షాప్ ఉంటుంది. అండ్ ఇంతే కాదండి, లోపల లంగాలు అవి కూడా ఉంటాయి కదా?
అన్నీ ఉంటాయండి. లోపల లంగాలు, కుట్టిన లంగాలు, పెద్ద లంగాలు, చిన్న లంగాలు, ఫాల్స్, A to Z మొత్తం ఉంటాయండి.
okay,
జాకెట్ ముక్కలు, ఆల్ ఐటమ్ అండి.
ఆల్ ఐటమ్ ఉంటుంది.
అన్ని రకాలు ఉంటాయండి. మా దగ్గర రండి, చూడండి, నచ్చితే కొనుక్కోండి, లేకపోతే మీరు మీకు ఫోన్లో చెప్పినా కూడా మీకు ప్యాక్ చేసి పంపిస్తామండి, తేడా రాదండి. మీరు వచ్చి అందరు చూడండి.
Okay uncle, thank you.